స్వప్నలోక్ మీడియా ఆఫీస్లో కంపెనీ షేర్స్ రెండు వందల శాతానికి పడిపోయాయని తెలుసుకుంటాడు సాగర్. సెక్రటరీ జాస్మిన్కి ఫస్ట్ ఫ్లోర్కి వెళ్ళి వెయిట్ చేయమని చెప్పగానే ఎందుకు ఏమిటి అడగకుండా ఓకే సార్ అంటూ ఆమె అక్కడ్నుంచి వెళ్ళిపోయింది. ఆమె వెళ్ళిన వెంటనే గట్టిగా టేబుల్ మీద కొడుతూ ఫోన్ తీసి ఒక నంబర్కి కాల్ చేశాడు సాగర్. అవతల వైపు కాల్ రిసీవ్ చేసుకున్న వైభవ్, హలో సాగర్, ఏంటి ఇంత సడన్గా ఫోన్ చేశావు, ఏమైంది అని అడిగాడు. విషయం ఇంత దూరం వచ్చింది కాబట్టి ఇక నువ్వు నిజమేంటో చెప్పడం మంచిది బాబాయ్. ఇదంతా చేసింది మన అగ్నిహోత్రి ఫ్యామిలీ అని నాకు తెలుసు అని అన్నాడు. కొన్ని క్షణాలు మౌనంగా ఉన్న తర్వాత, నువ్వు చెప్పింది కరెక్ట్ సాగర్, ఇది మన ఫ్యామిలీనే చేసింది అని అన్నాడు వైభవ్. ఎందుకు చేశారీ పని అని అర్థం కానట్లు అడిగాడు సాగర్. ఎందుకో నీకు తెలీదా? మన కుటుంబంలో నీపైన అసంతృప్తి వ్యక్తమవుతుంది. మీ తాతగారు నువ్వు హద్దు మీరి ప్రవర్తించావని అనుకుంటున్నారు. అందుకే నీకు ఎదురు దెబ్బ తగలాల్సిన అవసరం ఉందని మన కుటుంబంలో అందరి అభిప్రాయం. ఇదంతా నువ్వు అర్థం చేసుకోగలవు కదా అని ఫోన్లో సమాధానం చెప్పాడు వైభవ్. బాబాయ్, మీరు చాలా తప్పు చేస్తున్నారు. నాకు కోపం తెప్పిస్తే మన అగ్నిహోత్రి ఫ్యామిలీకి నేనిచ్చిన డబ్బు మొత్తం వెనక్కి తీసుకోగలనని మీకు భయం లేదా అని అడిగాడు సాగర్. డబ్బు ముఖ్యం కాదు సాగర్, కావాలంటే నువ్వు పంపించిన డబ్బు మొత్తం నేను ఇప్పుడే తిరిగి పంపించగలను. కానీ నువ్వు ఆ డబ్బుతో స్వప్నలోక్ మీడియాని కాపాడాలని చూస్తే మాత్రం అది వృధా ప్రయత్నమవుతుంది. ఇది మీ తాతగారి డెసిషన్ కాబట్టి దీన్ని ఎవరూ ఆపలేరు. వెంటనే మీ తాతగారి దగ్గరకు వెళ్ళి క్షమాపణ చెప్పు. ఆయన నిన్ను ఖచ్చితంగా క్షమిస్తారు అని చెప్పాడు వైభవ్. సాగర్ ఆయనకి సమాధానం చెప్పకుండా ఫోన్ పెట్టేశాడు. సడన్గా అగ్నిహోత్రి ఫ్యామిలీ దగ్గర అంత డబ్బు ఎలా వచ్చిందో అతనికి అర్థం కాలేదు. కొంత సమయం ఆలోచించిన తర్వాత కేదార్, రాజేష్, మేనకా, నవీన్లకు ఫోన్ చేశాడు సాగర్. ఒక గంట తర్వాత వాళ్ళందరూ సాగర్ ఆఫీస్కి వచ్చారు. సాగర్ గారు, అసలేం జరిగింది? సడన్గా అగ్నిహోత్రి ఫ్యామిలీ వాళ్ళు హైదరాబాద్ సిటీలో ఇండస్ట్రీస్ అన్నీ ఎందుకు టార్గెట్ చేశారు అని అడిగింది మేనక. అగ్నిహోత్రి ఫ్యామిలీ తమ పవర్ ఉపయోగిస్తే హైదరాబాద్లో ఉన్న మేజర్ ఇండస్ట్రీస్ అన్నీ టేక్ ఓవర్ చేయడం వాళ్ళకి పెద్ద విషయం కాదు. వాళ్ళు కావాలనే హైదరాబాద్ ఆర్థిక స్థితిని పడగొట్టడానికి ఇలా చేస్తున్నారు అని అన్నాడు కేదార్. కేదార్ ఇంకా మేనక నగరంలో పేరు ప్రఖ్యాతలు కలిగిన వ్యాపారవేత్తలు కాబట్టి ఇదంతా ఎవరు చేస్తున్నారో వాళ్ళు తేలిగ్గా కనిపెట్టారు. ఇప్పుడు ఈ విషయం గురించి ఆలోచించడం టైం వేస్ట్. ఇప్పటికే మా ఫ్యామిలీ అన్ని విధాలుగా పావుల్ని ముందుకు కదిపింది అన్నాడు సాగర్. అవును, ఇప్పుడు అగ్నిహోత్రి ఫ్యామిలీ తలుచుకుంటే ఏమైనా చేయగలదు. అంత పెద్ద కంపెనీ ముందు మేం చీమల్లా కనిపిస్తాం. వాళ్లతో మేం పెట్టుకోవడమంటే కొండని ఢీకొనడానికి పొట్టేలు వెళ్ళినట్టే అవుతుంది అని చెప్పాడు కేదార్. మరీ అంత నిరాశపడాల్సిన అవసరం లేదు. మనం దీన్ని ఏ విధంగా ఎదుర్కోవాలో డిసైడ్ చేయాలనే మిమ్మల్ని ఇక్కడికి పిలిచాను అని అన్నాడు సాగర్. ఏం చేయాలో చెప్పండి సాగర్ గారు, ఈ ఇష్యూ సాల్వ్ చేయడానికి మేం మీకు ఫుల్ సపోర్ట్ చేస్తాం అని నవీన్ అన్నాడు. నిజమే, ఈరోజు మేమిక్కడ ఉన్నామంటే దానికి మీరే కారణం సాగర్ గారు. కాబట్టి ఈ ప్రాబ్లం బయటపడటానికి ఏం చేయాలో మీరే చెప్పండి. మేం పూర్తిగా కోఆపరేట్ చేస్తాం అని అంది మేనక. మిగిలిన అందరూ కూడా ఆమె మాటలను సమర్థించారు. చాలాసేపు సాగర్ మాట్లాడకుండా ఆలోచనలో ఉండిపోయాడు. ప్రస్తుతం పరిస్థితి చూస్తే ఇది కేవలం అగ్నిహోత్రి ఫ్యామిలీ ఒక్కరి వల్ల సాధ్యమని నాకు అనిపించడం లేదు. ఎన్ని బలగాలు ఏకమైనా కానీ ముందు మనం స్టాక్ మార్కెట్ని స్టెబిలైజ్ చేయాలి. అలా చేయాలంటే బోల్డంత డబ్బు పెట్టాల్సి ఉంటుంది అని అన్నాడు సాగర్. కరెక్ట్. ఈసారి మనం వాళ్ళ నుంచి తప్పించుకోవడం కష్టం. కాబట్టి మనం గేమ్ని నెక్స్ట్ లెవెల్కి తీసుకువెళ్ళాలి. ఒకవేళ ఈ పోరాటంలో మనం ఓడిపోయినా కానీ అగ్నిహోత్రి ఫ్యామిలీని కోలుకోలేని దెబ్బతీస్తాం అని దృఢ నిశ్చయంతో అన్నాడు కేదార్. ఒక గంట తర్వాత హైదరాబాద్లో ఎవరూ ఊహించని పరిణామం చోటు చేసుకుంది. అనూహ్య రీతిలో స్వప్నలోక్ గ్రూప్ కొన్ని వేల కోట్లు స్టాక్ మార్కెట్లో ఇన్వెస్ట్ చేసింది. ఆ తర్వాత కేదార్, మేనకా ఇంకా ఇతరులు కూడా అదేవిధంగా ఇన్వెస్ట్ చేశారు. ఫైనల్గా ఆ రోజు స్టాక్ మార్కెట్ క్లోజ్ అయ్యే సమయానికి మొత్తమంతా స్థిరంగా మారిపోయింది. అదే రోజు రాత్రి ముక్తాదేవి ఇంట్లో మన కంపెనీ షేర్స్ ఎంతవరకు పడిపోయాయి అని అడిగింది ముక్తాదేవి. అరవై శాతం పడిపోయాయి గ్రానీ అని చెప్పాడు స్వరూప్. ఆ తర్వాత మొత్తం హాల్లో అందరూ మౌనంగా ఉండిపోయారు. ఇప్పుడు మనమేం చేయాలి? ఇది ఇలాగే కొనసాగితే ఖచ్చితంగా మనం ప్రమాదంలో పడతాం, కొంచెం చిరాకు పడుతూ అంది ముక్తాదేవి. గ్రానీ, నా దగ్గర ఇంకొక ఐడియా ఉంది, కానీ అందరూ దీని గురించి ఏమనుకుంటారో నాకు తెలియదు అని అన్నాడు స్వరూప్. ఇప్పుడు నువ్వు మాత్రం ఏం చేయగలవ్ అని అనాసక్తిగా అడిగింది ముక్తాదేవి. ఇప్పుడు స్వప్నలోక్ మీడియా ముందుకు వచ్చింది కాబట్టి మన కంపెనీ షేర్స్ వాళ్ళకి ఇచ్చి వాళ్ళ కంపెనీ షేర్స్ కొనుక్కుంటే ఎలా ఉంటుంది? అప్పుడు ఫైనల్గా ఏం జరిగినా కానీ మన కంపెనీ నష్టపోకుండా ఉంటుంది అని సలహా ఇచ్చాడు స్వరూప్. కరెక్ట్. ఇప్పుడు మనం స్వప్నలోక్ మీడియాని హెల్ప్ అడిగితే మంచిది అని ఒక ఫ్యామిలీ మెంబర్ అన్నాడు. అయినా వాళ్ళు మనం అడిగిన దానికి ఎందుకు ఒప్పుకుంటారు అని ఇంకొక పెద్దాయన అన్నాడు. ఆ తర్వాత కుటుంబ సభ్యులందరూ తమ అభిప్రాయాలు చెప్పారు. సాగర్ ఇంకా అఖిల ఒక పక్కన నిలబడి ఉన్నారు. వాళ్ళు స్వరూప్ ప్లాన్ ఏంటో ఈజీగా అర్థం చేసుకున్నారు. అఖిల, ఈ విషయంలో నీ అభిప్రాయమేంటి? స్వరూప్ చెప్పింది నీకు నచ్చిందా అని అడిగింది ముక్తాదేవి. నా అభిప్రాయంతో సంబంధం లేదు గ్రానీ, ఏదైనా మీరే డిసైడ్ చేయండి అని అంది అఖిల. అదే అవకాశంగా తీసుకున్న స్వరూప్, సరే ఇప్పుడు గ్రానీ డిసైడ్ చేయాలన్నావు కాబట్టి నీ దగ్గర ఉన్న సిక్స్టీ పర్సెంట్ షేర్లు నువ్వివ్వాల్సి ఉంటుంది అని అన్నాడు. ఆ మాటకు అఖిల సమాధానం చెప్పేలోపే సాగర్ లేచి నిలబడి, ఏమంటున్నావు స్వరూప్? నా భార్య అరవై శాతం షేర్లు ఇవ్వమనడానికి నీకేం హక్కుంది అని అడిగాడు. మా ఫ్యామిలీకి సంబంధించిన అరవై శాతం షేర్స్ అఖిల దగ్గర ఉన్నాయి. మరి అఖిల షేర్స్ ఇవ్వకపోతే ఇంకెవరిస్తారు? ఆమె ఖచ్చితంగా తన దగ్గర ఉన్న షేర్స్ ఇచ్చే తీరాలి అని అన్నాడు స్వరూప్. కరెక్ట్, స్వరూప్ చెప్పిన దాంట్లో తప్పేం లేదని నాకనిపిస్తుంది అని ఒక ఫ్యామిలీ మెంబర్ అన్నాడు. అయినా ఇది మా కుటుంబానికి సంబంధించిన విషయం, ఇందులో నువ్వు ఇన్వాల్వ్ అవ్వాల్సిన అవసరం లేదు అని మరొక పెద్ద మనిషి సాగర్ని అన్నాడు. అందరూ నిశ్శబ్దంగా ఉండండి, ఇలా ఒకరితో ఒకరు వాదించుకోవడం వల్ల ప్రయోజనం లేదు అని అడ్డుకున్న ముక్తాదేవి అఖిల వైపు చూసి నవ్వుతూ, అమ్మా అఖిల, ఇది కుటుంబ గౌరవానికి సంబంధించిన విషయం. నీ దగ్గర ఉన్న షేర్స్ ఇవ్వడానికి నీకు అభ్యంతరం ఏంటి అని అడిగింది. నో, మీరు చెప్పింది నేను ఒప్పుకోను అని అన్నాడు సాగర్. ఏమన్నావ్ అని కోపంగా అడిగింది ముక్తాదేవి. దానికి సాగర్ సమాధానం చెప్పేలోపే స్వరూప్ రియాక్ట్ అవుతూ, ఈ సిటీలో కొంతమంది ధనవంతులు నీకు తెలుసు కాబట్టి నువ్వు పెద్ద గొప్పవాడివా? నీకు దమ్ముంటే మీ ఫ్రెండ్స్ అందర్నీ డబ్బులడిగి మా ఫ్యామిలీని ఈ గండం నుంచి గట్టెక్కించు అని అన్నాడు. ఆ తర్వాత అందరూ ఒక్కొక్కరిగా సాగర్ను విమర్శించడం మొదలుపెట్టారు. గ్రానీ, అఖిల తన పేరుపైన ఉన్న షేర్స్ ఇస్తే ఇమ్మీడియట్గా స్వప్నలోక్ మీడియా షేర్స్ కొనడానికి అన్ని ఏర్పాట్లు చేశాను. ఈ ప్రాబ్లం సాల్వ్ అయిపోయిన తర్వాత మార్కెట్ వాల్యూ ప్రకారం మనం తిరిగి మన షేర్స్ ఎక్స్చేంజ్ చేసుకోవచ్చు అని చెప్పాడు స్వరూప్. ప్రాబ్లం సాల్వ్ అయిన తర్వాత షేర్స్ డివిజన్ ఎలా జరుగుతుంది అని కొంచెం గట్టిగా అడిగాడు సాగర్. ఆ తర్వాత అందరూ నిశ్శబ్దంగా ఉండిపోయారు. అఖిల కూడా చాలాసేపు మాట్లాడలేకపోయింది. ఈ కుటుంబానికి పెద్ద గ్రానీ కాబట్టి షేర్స్ అన్నీ ఆమె పేరున ట్రాన్స్ఫర్ చేయబడతాయి అని సింపుల్గా చెప్పాడు స్వరూప్. స్వరూప్, నీకు కొంచెం కూడా సిగ్గులేదా? ఇప్పటి వరకు అఖిల పేరు మీద ఉన్న షేర్స్ మొత్తం గ్రానీ పేరు మీద ఎలా ట్రాన్స్ఫర్ చేయగలవు? నువ్వు మాట్లాడే దాంట్లో అర్థం ఏమైనా ఉందా అని కోపంగా అడిగాడు సాగర్. ఎంత ధైర్యం ఉంటే నన్నే తిడతావ్? అయితే నీ భార్యకి తన వంతు షేర్స్ అమ్మే ఉద్దేశం లేదా అని అడిగాడు స్వరూప్. ఈ ప్రశ్నలకు సమాధానం నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం.